Wait a Minute ప్రోగ్రామ్ని వీక్షించడానికి ఆన్లైన్కి వచ్చినటువంటి మీకు ప్రభు పేరట శుభములు కలుగునుగాక. ప్రియమైనటువంటి వారులారా, విశ్వాస నడక చాలా కష్టమైనది. ఎందుకంటే మనము వెలుచూపును బట్టి నడుచుకోవటం నేర్చుకున్నాం. విశ్వాస నడక వెలుచూపును బట్టి కాదు. అందుకే కొరింథీయులకు రాసిన 2వ పత్రిక 5వ అధ్యాయము 5-6 వచనాలు తెలుగు Bible లో, ఇంగ్లీష్ Bible లో 7వ వచనం, మనము వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నడుచుకొనుచున్నాము. దేవుని బిడ్డలారా, ఎందుకు ఈ అంశము ఇలాగా రాయబడ్డది, పౌలు ఎందుకు రాశాడంటే, ఒక ఉదాహరణగానే తీసుకున్నట్లయితే మనకి జరుగుతున్న విషయం ఏంటంటే, మొట్టమొదట ఏది జరిగినా ఆత్మ సంబంధమైనటువంటి పరిధిలో ఉంటుంది. ఉదాహరణకి యావత్ లోకమనంతా సృష్టించక మునుపు పరిశుద్ధాత్మ దేవుడు ఆత్మస్వరూపుడైన వాడు జలముల మీద అల్లాడుచుండెను. తండ్రి అయిన దేవుని ఆలోచనలో తలంపు ప్లాన్ ఉన్నది. ఈ తలంపులు నెరవేర్చడానికి పరిశుద్ధాత్ముడు జలముల మీదకు వచ్చారు. అప్పుడు ఇంకా సృష్టి సృష్టింపబడలేదు. తర్వాత అన్నీ కూడా సృష్టింపబడటం మనం చూస్తాం. కనుక మొట్టమొదట సృష్టించబడక ముందు ఎక్కడుందంటే దేవుని ఆలోచనలో ఉంది, ఆత్మ పరిధిలో ఉంది. దీనిని భౌతిక రూపంలో తర్వాత దేవుడు తయారు చేశారు. అంటే మొట్టమొదట ఆత్మరూపం, తర్వాత భౌతిక రూపం. కనుక దేవుని బిడ్డలారా, మనము భౌతికంగా తయారు చేయబడినటువంటి వారు, సృష్టింపబడిన వారమే. అటు ఆదాములో ఆత్మ సంబంధమైన వాడు, భూ సంబంధమైన వాడు రెండు ఉన్నాయి. కానీ ఎప్పుడైతే దేవునితోని, దేవునికి వ్యతిరేకంగా, దేవుని మాట వినకుండా ధిక్కరించి తోటలోంచి బహిష్కరించబడ్డాడో, ఆదాము భౌతిక రూపాన్ని మాత్రమే జీవించాడు. ఆత్మ సంబంధమైనటువంటి సన్నిధి, దేవుని సన్నిధిని కోల్పోయాడు. కనుక ఈ భౌతిక రూపంలో ఉన్నటువంటి ఆదాము 2000 సంవత్సరాలు వంశపారంపరంగా మనకి నేర్పించింది ఏంటంటే వెలుచూపును బట్టి నడుచుకోవటం. కానీ యేసు ప్రభు వారు కడపటి ఆదాముగా, ఆత్మను బట్టి పుట్టినటువంటి వాడుగా మనకి విశ్వాసము అనేది నేర్పించారు. అందుకే ఎగ్జాంపుల్ వాడితే పాత నిబంధనలోనే అబ్రహాము అన్నటువంటి వ్యక్తిని కానీ తీసుకున్నట్లయితే, నీవు నీ దేశమును, నీ తండ్రి ఇంటివారిని, నీకు బంధువుల్ని అందరినీ విడిచిపెట్టి నేను చూపించే దేశానికి నువ్వు పద, నడవాలి. ఆదికాండం 12వ అధ్యాయంలో దేవుడు ఆజ్ఞాపించాడు. నడక మొదలుపెట్టాడు. ఎక్కడికి అబ్రహామా అంటే తెలీదు. దేవుడు చూపించే దేశానికి వెళ్ళాలి. దేవుడు ముందుగా చూపించారా? లేదు. నువ్వు పద అంటే వెంటనే పెట్టి బెడ్డింగులు సర్దుకుని, భార్యను తీసుకుని, లోతును తీసుకుని బయలుదేరిపోయాడు. అయితే దేవుని బిడ్డలారా, ఎక్కడికి వెళ్ళాలో తెలీదు, గమ్యం ఏంటో తెలీదు.
కానీ దేవుడు చెప్పారు కనుక నమ్మాడు. అదండి ఆ నడకలో అబ్రామా నీ గర్భాన్న నేను కుమారుని ఇస్తానని చెప్పారు. అలాగే శారా కూడా నీ గర్భమున శారమ్మ నేను వచ్చే సంవత్సరానికి కుమారుని ఇస్తాను. వారు వెలుచూపును బట్టి అయితే ఇద్దరు ముసలివాళ్ళు. శారా ఏమో 89 సంవత్సరాలు, అబ్రాహాంకేమో 99 సంవత్సరాలు. వెలుచూపును బట్టి అయితే వారికి గర్భం రాకూడదు, ఎందుకంటే స్త్రీ ధర్మం శారాకి ఆగిపోయింది, ఈయనేమో పండు ముసలివాడైపోయాడు అని వారు నమ్మారు. ఎందుకంటే దేవుని మాట మీద వారు నమ్మకము ఉంచారు. విశ్వాసులకు తండ్రి అయిపోయాడు అందుకే అబ్రాహాము. అందుకే విశ్వాసము ముందు, తర్వాత భౌతికంగా నెరవేరుతుంది. అందుకే ఈ విశ్వాస జీవితంలో దేవుడు నీకు ఏదన్నా చెప్తే అది చేస్తాను అంటే ముందు నువ్వు చేయి ప్రభా, అప్పుడు నేను నమ్ముతానంట. చాలామంది అలా మాట్లాడతారు. అప్పుడు చేశారు కానీ ఇప్పుడు దేవుడు ఏం చేస్తారు? ఏం చేస్తారు? ముంచేస్తారా? ఎన్నడూ ముంచేడు. మునిగిపోతున్నటువంటి వారిని పైకి లేపినటువంటి వాడు నా ప్రభువారు. కనుక మనము ఈ విశ్వాస నడక నేర్చుకోవటం చాలా కష్టం అండి. నేను దేవుని సేవకు పిలువబడినప్పుడు నన్ను అందరూ తృణీకరించారు. మా తల్లిదండ్రులు కూడా బయటికి వెళ్ళిపోమన్నారు. దేవుడు చెప్పారు కనుక తలదించుకుని ఆయన ఏం చెప్తే ఆ మాటకి నేను పాటిస్తూ Bible గ్రంథంలో ఉంది కనుక ఆ మాటలే పాటిస్తూ నేను జీవించాను. నేనేమి నష్టపోలేదండి దేవుని బిడ్డలారా. అందుకే వెలుచూపును బట్టి కాక విశ్వాసమును బట్టి నడుచుకుందుము. ప్రతి విశ్వాసి నేర్చుకోవాల్సినటువంటి పాఠం అది. Faith walk is difficult. Faith walk looks hard. చాలా కష్టంగా కనబడుతుంది. కానీ ఒకసారి నడక మొదలు పెడితే it's an adventure, believe me. చాలా అసాధారణమైనటువంటి సంతోషము, ఆనందం కలుగుతుంది. మీరు కూడా నడుస్తారని ఆశతో ఈ మాటలు మీ కొరకు నేను విడుదల చేశాను. పరిశుద్ధ ప్రభ, మీకు వందనాలు, స్తోత్రాలు. నీ బిడ్డలను జ్ఞాపకం చేసుకోండి ప్రభ. ఈ విశ్వాస నడకలో వారికి పాఠాలు నేర్పించండి నాయన. నువ్వు నాకు నేర్పించినటువంటి పాఠాలు నీ బిడ్డలతో నేను పంచుకుంటూ ఉంటుండగా ప్రభా, నీ బిడ్డలు కూడా ఈ అద్భుతాలు చేసే ఈ మార్గంలో నీ బిడ్డలు స్థిరపరచబడి నడుచుకోవటానికి సహాయం చేయండి ప్రభా. మీ హస్తాలు చాపి నడిపించండి. యేసు నామములో ప్రార్థించి వేడుకొంచున్నాం తండ్రి, ఆమేన్.